Hearing impairment. మరి హియరింగ్ ఇంపైర్మెంట్ అంటే ఏంటిదంటే, ఒక వ్యక్తి శబ్దాలను పూర్తిగా లేదా కొంతవరకు వినలేని స్థితిని మనం ఇక్కడ హియరింగ్ ఇంపైర్మెంట్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఎవరైనా ఒక వ్యక్తి శబ్దాలను పూర్తిగా లేదా కొంతవరకు వినలేని స్థితిని మనం ఇక్కడ హియరింగ్ ఇంపైర్మెంట్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి రెండు రకాలు, ఒకటి వచ్చేసి డెఫ్నెస్, ఇంకోటి వచ్చేసి హార్డ్ ఆఫ్ హియరింగ్గా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. మరి ఇందులో డెఫ్నెస్ అంటే పూర్తిగా చెవుడుగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే పూర్తిగా వినలేని స్థితిని మనం ఇక్కడ డెఫ్నెస్గా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి హార్డ్ ఆఫ్ హియరింగ్ అంటే కొంతవరకు వినడానికి అవకాశం ఉండి సహాయ పరికరాలను ఉపయోగించుకొని వినే స్థితిని ఇక్కడ హార్డ్ ఆఫ్ హియరింగ్గా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. డెఫ్నెస్ ఏమో మనకి పూర్తిగా చెవులు వినబడాయి. హార్డ్ ఆఫ్ డెఫ్నెస్లో కొంత వానికి వానికి చెవులు వినబడతాయి, సహాయ పరికరాలను చెవులో పెట్టుకొని వాడు విన్నట్లయితే దాన్ని ఇక్కడ హార్డ్ ఆఫ్ డెఫ్నెస్ చెప్పడం జరుగుతుంది.